నవరాత్రుల్లో ఈ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అక్టోబర్ మూడు నుండి అక్టోబర్ పన్నెండో తేదీ వరకు దేవీ నవరాత్రులు జరగనున్నాయి. ఈ నవరాత్రి తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి వివిధ రూపాలతో పూజిస్తారు. ఈ తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైనవి. అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలంటే ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపం వెలిగించండి. నిమ్మకాయలతో వెలిగించే దీపాన్ని రాహుకాల దీపం అని అంటారు. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుందని ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఎన్ని పూజలు చేసినా నా సరే నిమ్మకాయ దీపం పెట్టకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. దుర్గమ్మ తల్లికి అన్ని పూజల కంటే నిమ్మకాయతో వెలిగించే దీపం రాహుకాల దీపం చాలా ఇష్టమైన దీపమట. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు పాటు దుర్గమ్మ తల్లి భూమిపై తిరుగుతూ ఉంటుంది. దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీరు మార్పులు గమనిస్తారు. ఎలాంటి సమస్యలైనా వెంటనే కట్టెక్కుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన రాహుకాల దీపం ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నిమ్మకాయ దీపం రాహుకాలంలోనే వెలిగించాలంటే ప్రతి రోజుకు ఒక రాహుకాల సమయం ఉంటుంది. కాబట్టి ఆ రాహుకాల సమయంలో రాహుదీపం వెలిగించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మంగళవారం లేదా శుక్రవారం రోజున రాహుకాలం దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ తొమ్మిది రోజుల్లో ఎప్పుడైనా సరే రాహుకాల దీపాన్ని వెలిగించవచ్చు. రాహుకాల దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు. ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఆలయంలో వెలిగించలేని వారు మీ ఇంటి ముందు తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించవచ్చు. రాహుకాల దీపం వెలిగించాలనుకునే స్త్రీలు తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చెల్లి రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే పట్టు వస్త్రాలు వేసుకుని రాహుకాల దీపాన్ని వెలిగించి మంచి ప్రతిఫలం ఉంటుంది. డ్రెస్సులు వేసుకుని రాహుకాల దీపం వెలిగించకూడదు. రాహుకాల దీపం వెలిగించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండుగా గాజులు వేసుకుని పూలు పెట్టుకుని నిండు ముత్తైదువులాగా తయారయ్యి గుడికి వెళ్ళాలి. ముందుగా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి దేవాలయంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవాలి. తర్వాత గుడి సమీపంలో కూర్చుని రాహుకాల దీపాన్ని వెలిగించాలి. గుడిలో ఏదైనా చెట్టు దగ్గర కూర్చుని ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఎక్కడైతే రాహుకాల దీపం పెట్టాలనుకుంటున్నారో అక్కడ శుభ్రం చేసుకోండి. తర్వాత ఒక శుభ్రమైన విస్తరాకును తీసుకొని ఆ విస్తరాకు మీద బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేయండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పూలతో ముగ్గును అలంకరించండి. తర్వాత పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకోండి. మీరు చేసిన ముగ్గు పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పసుపు కుంకుమలు చల్లి పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత రాహుకాల దీపాలను వెలిగించి ముగ్గు చుట్టూ పెట్టండి. అసలు ఈ రాహుకాల దీపం ఎలా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి, ముందుగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నారో దానికి సరిపడా నిమ్మకాయలను తీసుకోవాలి. రెండు, ఐదు లేదా తొమ్మిది రాహుకాల దీపాలు వెలిగించాలి. ఒక నిమ్మకాయతో రెండు రాహుకాల దీపాలు తయారు చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా కొన్ని నిమ్మకాయలు తీసుకుని వాటిని అడ్డంగా కొయ్యండి. నిమ్మ చెక్కలలో ఉన్న రసం అలాగే గుజ్జు మొత్తం తీసేయాలి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నారో అన్ని నిమ్మబద్దలను తీసుకుని వాటిని కుంకుమ బొట్టు పెట్టి నిమ్మ చెక్కలలో నువ్వుల నూనె పోసి ఒక్కో దీపంలో రెండు ఒత్తులు వేసి నిమ్మకాయ దీపం వెలిగించాలి. మీరు వెలిగించిన దీపాలు ముగ్గు మీద పెట్టాలి. ఈ విధంగా నిమ్మకాయ దీపం వెలిగించి గౌరీదేవికి నమస్కారం చేసి దీపాలకు కూడా నమస్కారం చేసుకోవాలి. ఇక గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం పంటలు లేదా దద్దోజనం నివేదించవచ్చు. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి పొగ ధూపం తప్పక వేయాలి. ఇలా నిమ్మకాయ దీపాలను వెలిగించిన తర్వాత దేవాలయంలో ఉన్న ఎవరికైనా ముత్తైదువుకు తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిది. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్కను తాంబూలంగా ఇచ్చి ముత్తైదు పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు దేవాలయంలోనే ఉండాలి. ఈ నిమ్మకాయ దీపాలు కొండెక్కినాక వాటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పెట్టండి. ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా రాహుకాల దీపాలను వెలిగిస్తే ఎలాంటి కోరికలు అయినా సరే వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా నవరాత్రుల్లో చాలా శక్తివంతమైన రాహుకాల దీపాలను వెలిగించండి. రాహుకాల దీపం వెలిగిస్తే కుజదోషం, కాలసర్ప దోషం, వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగిపోతాయి. నిమ్మకాయలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి నిమ్మకాయ దండను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు మచ్చలు లేని నిమ్మకాయలను, ఆకుపచ్చని రంగులో ఉన్న నిమ్మకాయలతోనే నిమ్మకాయ దీపం వెలిగించాలి. పిల్లలు పుట్టిన రోజునాడు కానీ పెళ్లి రోజు కానీ నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. మీ ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అలాగే నిమ్మకాయ దీపంతో పాటు ప్రమిద దీపం వెలిగించకూడదు. వేరే ఊరు వెళ్ళినప్పుడు నిమ్మకాయల దీపాలు వెలిగించకూడదు. పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. స్త్రీలు పట్టు చీర కట్టుకుని దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా దుర్గాదేవి అనుగ్రహం కలిగి సర్వసౌఖ్యాలు ప్రాప్తిస్తాయి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఇష్టమైన నిమ్మకాయలతో ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఒక నిమ్మకాయను తీసుకుని కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది.